ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు మహా అపచారం చేసినాడు. ఎందుకంటే లడ్డులోన నెయ్యిలోన జంతువులు కొవ్వుందని ఆయన స్వార్థం కోసం ఆ రోజు విజయవాడలోన ఆ బుడిమేర వచ్చి మొత్తం కొట్టుకొని పోయింటే దాన్ని డైవర్షన్ చేసే కోసమైనా ఆ రోజు పవిత్రమైన దేవాలయం తిరుపతి వెంకన్న దేవుడు అంటే మన ఇండియాలోనే కాదు ప్రపంచ దేశంలోనే పవిత్రమైన దేవాలయం ఏదంటే తిరుపతి వెంకన్న స్వామి. అలాంటి వెంకన్న స్వామిని కానీ ఆయన అపవిత్రం చేసి ఈరోజు మన హిందువులంతా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎందుకంటే నెయ్యిలో జంతుకోవాలంటే చాలా అపవిత్రమైన పదం అది. ఎందుకంటే ఏదైనా ఉంటే నువ్వు రాజకీయం ఏమైనా చేసి నువ్వు రాజకీయం చేసుకోవాలి, కానీ తిరుపతి వెంకటేశ్వర స్వామిని నువ్వు ఈరోజు వాడుకున్నావు. నువ్వు ప్రపంచ దేశాలే మన సుప్రీంకోర్టే ఆశ్చర్యపోయింది, ఎందుకు ఇది ఏమి ఇట్లా జరుగుతుందనే విధంగా సుప్రీంకోర్టే ఓ సిబిఐ సిబిఐని ఎంక్వైరీ పిలిచి ఓ సిట్టు తయారు చేసి ఇదేందో నిజ నిజాలు నిర్ధారణ తేలాలనే విధంగా ఒక కమిటీ వేసి ఆ రోజు సుప్రీంకోర్టు, ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు కుటిలమైన సీఎం అని తెలుసుగా తెలిసే ఆ సుప్రీంకోర్టే, ఎందుకంటే ఈయన సిట్టు తయారు చేసి ఈయన మాట వింటారనే విధంగా సుప్రీంకోర్టు ఓ సిబిఐ ఎంక్వైరీ చేసి ఈరోజు చేస్తే ఆ సిబిఐ ఎంక్వైరీలోన ఈరోజు లడ్డులోన జంతువుల కొవ్వు లేదు అని నిజ నిర్ధారణలు ఈరోజు నిజం తేల్చి ఆ పవిత్రమైన ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామిని ఈరోజు ఒక ఆ పవిత్రమైన దేవాలయాన్ని ఈరోజు కాపాడినారు. ఎందుకంటే లేదంటే చాలామంది హిందువులు, ఎందుకంటే ఏడుకొండలవాడ అంటే చాలామంది కుల మతాలకు అతీతంగా పోతారు ఆయన్ని చూసేకి, దర్శనం చేసుకున్నాక. ఎందుకంటే అంత గాడ కలియుగ దైవం ఆయన, కలియుగమే కలియుగ వెంకటేశ్వర స్వామి ఆడ ఉండాలనే నిజముంది కాబట్టి ఆయన సాక్షాత్ మనకి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మనకు ఉన్నాడు, సాక్షాత్ ఉన్నాడు. అందుకోసమే మన ఇండియానే కాదు ప్రపంచ దేశాలు కానీ వచ్చి ఆయన దర్శించుకొని పోతారు. అలాంటిది కానీ ఇడుకోకుండా, ఎందుకంటే హిందువులని ఆయన హిందువుల్ని డైవర్ట్ చేయాలనే విధంగా ఆ రోజు ఆయన జంతుకు ఒక్క ముఖ్యమంత్రి, మామూలు సామాన్యుల్లో ఎవరన్నా అయితే మాట్లాడుతున్న దానికి అర్థం ఉంది, ఒక్క ముఖ్యమంత్రి పదవిలో ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి ఆయన, అలాంటి వ్యక్తి జంతుకో ఉందంటే ఆయన మనిషా మళ్ళీ ఏమనుకోవాలో మనం అర్థం కాదు. ఎందుకంటే ఆ ఆ కుర్చీలో కూర్చొని మనిషి చాలా ఓ మాట చేస్తే నిజం ఉండే నిజాలు ఉండాల, నిజం ఉంటే దాన్ని మాట్లాడాల. నీ కుటిలమైన రాజకీయం కోసము జగన్మోహన్ రెడ్డిని అపవిత్రం చేయాలని ఆ రోజు నువ్వు జంతుకులో జంతువులకో నెయ్యిలో జంతువుకో కలిసిందని ఆ రోజు మాట చెప్పి ఈరోజు దాన్ని ఈరోజు సిబిఐ సిబిఐ ఎంక్వైరీతోన ఈరోజు నెయ్యిలో జంతుకో లేదు, కలపలేదు అనే నిర్ధారణ తెలిపినారు. కాబట్టి ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు ఏం చెప్తే దానికి ఒక పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆయన ప్యాకేజ్ పవన్ కళ్యాణ్ అంటారు ఆయన్ని. ఎందుకంటే నేను నెల నెల ప్యాకేజ్ తీసుకున్నా ఆయన చంద్రబాబు నాయుడు ఏం చెప్తే దానికి ఆయన పోయి దానికి పోయి తానా తందానా అంటాడు. ఇదే కాదు ఏదైనా కానీ దాన్ని కానీ ఆయన పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి నువ్వు కానీ ఆయన కానీ అర్థం చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు మాట వింటే నేను జీవితాంతరము దానికి బాధపడాలనే విధంగా ఉంటాననే విధంగా లే ఆయన ఎప్పుడు చెప్తేనే ఒక కాషాయి వస్త్రం వేసుకొని కాషాయ జంజం వేసుకొని సనాతన ధర్మని ఆయన పోయి పవిత్రమైన తిరుపతి వెంకన్న మెటుకులు కడిగినాడు ఆ రోజు. ఇలాంటి వ్యక్తులు ఇప్పుడు ఏమనాలో జనాలకి ఏం సమాధానం చెప్తారు? ఈ చంద్రబాబు నాయుడు అయితేనేమి, ఈ పవన్ కళ్యాణ్ అయితేనేమి, ఇప్పుడు మన హిందువులందరికీ హిందువులు మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ పవన్ కళ్యాణ్ ఒకటే దా దాన్ని ఇంకా ఒకటి ముందుకు ఒక అడుగు ముందుకేసి అయోధ్యకి లక్ష లడ్లు పంపించిన దాంట్లో దాంట్లో కానీ జంతువులకు కలిసిందని మాట్లాడిన వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణ్. మీకు ఆ పదవిలో ఉండే అర్హత మీ లేదు మీకు. ఈ చంద్రబాబు నాయుడుకి అదే చెప్తున్నాము, పవన్ కళ్యాణ్కి అదే చెప్తున్నాము. ఖచ్చితంగా మీరు మీరు వెంటనే, ఎందుకంటే మనం తిరుపతి వెంకన్న స్వామి అంటే పిల్లలైతే పెద్దలు అయితేనేమి ఏ కులమ కులాలకు అతీతంగా ఎంతో పవిత్రంగా కొలిసే దేవుళ్ళని మీరు ఈరోజు అపవిత్రం చేసినారు. అలాంటి వ్యక్తులు మీకు పరిపాలించే అర్హత లేదు. ఖచ్చితంగా ఎన్నికనే మీరు రాజీనామా చేయాల. రాజీనామా చేసి మీరు వెంకన్న స్వామికి మీరు గుండ్లు కొట్టించుకొని మీరు దేవాలయం చుట్టూ ప్రదక్షిణ తిరిగి పుర్ల దండాలు తిరగాలనే విధంగా అట్లా తిరిగినా కానీ మీ పాపాలు పోవు. ఖచ్చితంగా మిమ్మల్ని ఎప్పుడోసారి తిరుపతి వెంకన్న స్వామి మిమ్మల్ని మాత్రం క్షమించడు. ఎందుకంటే ఆయన సాక్షాత్తు ఆయన మనకి కలియుగ దైవము, ఆయన కలియుగ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు ఉన్నాడని చాలామంది మేధావులు చెప్తారు, మా పండితులు చెప్తున్నారు. అలాంటి దేవుణ్ణి మీరు రాజకీయం కోసము ఈరోజు మీరు ఆయన్ని అపవిత్రం చేసినారు కాబట్టి మీరు ఆ పదవిలో ఉండే అర్హత మీకు లేదు. ఖచ్చితంగా వెంటనే రాజీనామా చేసి, రాజీనామా చేస్తే మీరు మీరు ప్రజలకి ఒక సంకేతం ఇచ్చినట్టుంటారు. మీరు ఇదే ఒకటే చెప్తున్నాము, మీరు మాత్రం వెంటనే ఆ పవన్ కళ్యాణ్ అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనేమి ఖచ్చితంగా రాజీనామా చేయాలనే విధంగా మేము ఖచ్చితంగా కోరుకుంటాం. మన హిందూ ధర్మం, సనాతన ధర్మం అంటే మన, ఎందుకంటే హిందువులు ఉండేది మన ఇండియాలో మాత్రమే, వేరే కంట్రీలో లేరు. మన ఇండియాలో మాత్రమే హిందువులు ఉండరు. అలాంటిది హిందువులు ఖచ్చి ప్రతి ఒక్కరూ బాధపడినారు, ఏమి ఇంత ఇంత అన్యాయం జరిగిందా వెంకన్న స్వామితో అనే విధంగా బాధపడినారు. కాబట్టే ఈరోజు మీరు ఆ పదవికి అనర్హత కాబట్టే మీరు ఖచ్చితంగా రాజీనామా చేయాలని ఒకటే మేమంతా మా హిందూ ధర్మం, హిందువుల తరపున మేమంతా కోరుకుంటూ మీ నువ్వు ఖచ్చితంగా రాజీనామా చేయాలని కోరుకుంటున్నాం.